శ్రీ గురుభ్యో నమః. శ్రీదేవి భాగవతం ద్వితీయస్కంధం-తృతీయ అధ్యాయం. సూతుడు ఇలా హెచ్చరించేసరికి శౌనకాదుల ధర్మ సందేహాలు మనస్సులోనే ఉండిపోయాయి. విశేష ధర్మాలు వింతగానే ఉంటాయి, ధర్మ సూక్ష్మాలు విడ్డూరంగానే ఉంటాయి. సహజం అనుకున్నాడు కాబోలు. కానీ కథాపరంగా మరికొన్ని సందేహాలను వెలిబుచ్చారు. రోమహర్షిని శంతను మహారాజు సత్యవతిని ఎలా వివాహం చేసుకున్నాడు? అతడు క్షత్రియుడు, గొప్ప వంశం, పురువంశం, ఈవిడ నిషాదపుత్రి. అదికాక భీష్ముడు శంతనుడి కుమారుడన్నావు, గాంగేయుడన్నావు. అంటే శంతనుడి మొదటి భార్య ఎవరు? ఆ కథా కమామీషు ఏమిటి? భీష్ముడేమో తాను పెద్ద కొడుకు అయ్యుండి అన్ని అర్హతలు యోగ్యతలు ఉండి రాజ్యం ఏలకండా చిత్రాంగదుణ్ణి విచిత్రవీర్యుణ్ణి రాజులు చేయడమేమిటి? సత్యవతీదేవి గౌలుకులను జన్మింపచేయడమేమిటి? అరాచకం వస్తుందనుకుంటే భీష్ముడికి పట్టాభిషేకం జరిపించవచ్చు, వంశం నశిస్తుందంటే అతడికే వివాహం జరిపించవచ్చు. భీష్ముడు పెళ్లి ఎందుకు చేసుకోలేదట? భర్తహీనులకు సంతానం కలిగించడమా? అధర్మం కాదు. పైగా ఇంతటి అధర్మానికి వ్యాసుడంతటి వాడు పాల్పడటమా? ధర్మాలన్నీ తెలిసినవాడు, పురాణాలు రచించినవాడు, వేదాలు విభజించినవాడు, అంతటి వ్యాసుడు పరభార్యలతో, అందున సొంత సోదరుల భార్యలను కలవడమా? ఇంతకన్నా జుగుప్సితం ఉంటుందా? ఎలా చేయగలిగాడు? శౌనకాదులు తీవ్రంగా స్పందించారు, ప్రశ్నల వర్షం కురిపించారు. పైగా ఇది నైమిశారణ్యం, పరమ పవిత్రమైన ప్రదేశం, వ్యాస శిష్యుడివి, మహాది మేధావివి, సందేహాలు తీర్చాల్సిందే అన్నారు. వీరి ధర్మ దృష్టికి, పట్టుదలకు, శుశ్రూషకు సూతుడు ఉప్పొంగిపోయాడు, దూకుడుగా అందుకున్నాడు. గంగా శంతను వృత్తాంతం. ఇక్ష్వాకు వంశంలో మహాభిషుడు అనే చక్రవర్తి ఉండేవాడు. ధర్మశీలుడు, సత్యసంధుడు. 1000 అశ్వమేధాలు, 100 వాజపేయాలు చేశాడు. ఇంద్రుణ్ణి సంతోషపెట్టాడు. స్వర్గంలో నివాసం పొందాడు. ఒక రోజున మహాభిషుడు బ్రహ్మదేవుడి కొలువుకి వెళ్ళాడు. ప్రజాపతిని సేవించడం కోసం దేవతలందరూ వచ్చారు. మహానది గంగాదేవి కూడా వచ్చింది.
ఆ సంరంభంలో గాలి తాకిడికి ఆవిడ పైట జారింది. గమనించేటట్టు లేదు. చూడటం తప్పు అని దేవతలంతా చూపులు మరల్చుకున్నారు, ముఖాలు దించుకున్నారు. మహాభిషుడు మాత్రం నిస్సంకోచంగా తదేక దీక్షగా చూస్తూ నిలబడ్డాడు. అతడి చూపుల్లో అనురక్తిని గుర్తించింది గంగాదేవి. తాను అనురక్త అయ్యింది. ప్రేమ అంకురించి కామమోహిత అయ్యింది. సిగ్గుకి సిగ్గు వచ్చి పారిపోయింది. ఇద్దరూ పరిసరాలు మర్చిపోయారు. ఒకరినొకరు చూసుకుంటూ మైమరిచి అలా నిలిచిపోయారు. బ్రహ్మదేవుడికి కోపం వచ్చింది. మర్త్యలోకంలో జన్మించండని ఇద్దరినీ శపించాడు. అప్పటికి ఒళ్ళు తెలిసి ఇద్దరూ కొలువు వదిలి వచ్చేశారు. మహాభిషుడు భూలోకంలో ధర్మ తత్పరులను వెతికి వెతికి పురువంశంలో ప్రతీప మహారాజుకు పుత్రుడుగా జన్మించాడు. ఆ కాలంలో అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశంలో స్వేచ్ఛగా విహరిస్తూ వశిష్ఠుడి ఆశ్రమ ప్రాంతానికి వచ్చారు. అందులో ఒక వసువు పేరు ద్యు. అతడి భార్య వశిష్ఠాశ్రమంలో నందినీ ధేనువును చూసింది. ఇది ఎవరి ఆవు అని ప్రశ్నించింది. వశిష్ఠుల వారిది అని చెప్పి ఊరుకోకుండా ద్యువు దానిని విశిష్టతలు కూడా చెప్పారు. ఇది దివ్యధేనువు, దీని పాలు తాగిన వారికి దీర్ఘాయువు నిత్యయవనము సిద్ధిస్తాయన్నాడు. అయితే ప్రియా, నా ఇష్టసఖి ఉశీనర పుత్రి మృత్యులోకంలో ఉంది. ఆమె కోసం దూడతో సహా ఈ గోవును తీసుకుపోదాం. దీని పాలు త్రాగించి జరా రోగపీడలు వదిలించుకుని నా స్నేహితురాలు మళ్ళీ మనలో ఒకతే అవుతుంది, నిత్య యవనంతో క్రీడిస్తుంది, తీసుకుపోదాం పట్టు అంది. ఆ సమయంలో వశిష్ఠుడు ఆశ్రమంలో లేడు. ఫల పుష్పాదుల కోసం అడవిలోకి వెళ్ళాడు. అదే అదనుగా అనుకుని ఆ వసువులు యనమండుగురు కలిసి ఆశ్రమంలో దిగారు. ద్యువు ప్రోత్సాహంతో నందినీ దేవును అపహరించి తీసుకుపోయారు. కాసేపటికి వశిష్ఠుడు వచ్చాడు. నందిని కనిపించలేదు. అంతటా వెతికాడు. కొండలు కోనులు గాలించాడు. ఎక్కడా కనిపించలేదు. కోపం వచ్చింది. ధ్యానంలో కూర్చొని దివ్య దృష్టి సారించి చూశాడు. విషయం తెలిసింది. యనమండుగురిని భూలోకంలో మానవులుగా జన్మించమని శపించాడు. ఈ దుర్వార్త వసువులకు చేరింది. ఆఘమేఘాల మీద వచ్చి వశిష్ఠుల వారి కాళ్ళు పట్టుకున్నారు. పొరపాటు చేశాం, క్షమించమని బతిమాలుకున్నారు. బ్రహ్మర్షి శాంతించాడు. శాప తీవ్రత తగ్గించాడు. ఏడాదికి ఒకరు చొప్పున శాప విముక్తి పొందుతారు. అపహరణలో ప్రధాన పాత్ర ద్యువుది కనుక అతడు మాత్రం దీర్ఘకాలం మానవ శరీరంలో ఉండక తప్పదు, పొండి అన్నాడు.
అనుసంవత్సరం సర్వే శాపమోక్ష మవాప్స్యత యనేయం విహృతా ధేమర్నందిని మమ వత్సల తస్మాత్ ధ్యౌర్మానుషే దేహే దీర్ఘకాలం వశిష్యతి. మానవ గర్భంలో జన్మించడము, సంవత్సరం పాటు నివసించడము ఎలాగరా భగవంతుడా అని బాధపడుతూ తిరిగి వెడుతున్న అష్టవసువులకు బ్రహ్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న గంగాదేవి కనిపించింది. అందరూ ఆవిడను శరణు వేడాడు. అమృతం తినే దేవతలం మానవ గర్భవాసం ఎలా చేయగలం? అంచేత తల్లి, దయచేసి నువ్వు మానవ రూపం ధరించి మమ్మల్ని ఉద్ధరించు. రాజర్షి శంతనుడికి భార్యవై 12 నెలలను మోసి మమ్మల్ని ప్రసవించి పుట్టిన వాణ్ణి పుట్టినట్టు నీ పవిత్ర జలాల్లో కలిపేయి. ఇలాగైతే నీ శాపంతో మా శాపానికి అనుకూలించి మాకు ముక్తి ప్రసాదించిన దానవు అవుతావు. అంగీకరించు నదీమ తల్లి అని అభ్యర్థించాడు. గంగమ్మ సరే అంది. వసువులు సంతృప్తి చెంది తమ లోకానికి వెళ్ళిపోయారు. ప్రదీప మహారాజుకు సంతానం లేదు. పుత్రార్థ్యై గంగా తీరాన సూర్యోపాసనకు కూర్చున్నాడు. తీవ్రంగా తపస్సు చేస్తున్నాడు. ఒకనాడు హఠాత్తుగా ఆ నీటి నుంచి ఒక సుందరాంగి లేచి వచ్చి ప్రదీపుడి కుడి తొడపై కూర్చుంది. కళ్ళు తెరిచి చూశాడు. రూప యవనశాలిని శుభాంగి, ఎవరివి నువ్వు? నా అనుమతి లేకుండా వచ్చి నా తొడ మీద కూర్చున్నావెందుకని ప్రదీపుడు సౌమ్యంగా ప్రశ్నించాడు. కామించి వచ్చాను, స్వీకరించు అంది సుందరాంగి. వరవర్ణిని, నేను పరశ్రీ పరాన్ముఖుణ్ణి, పైగా నువ్వు నా కుడి తొడపై కూర్చున్నావు. అది కొడుకో కూతురో కోడలో కూర్చోదగిన చోటు. స్థితాదక్షిణమూర్మే సమాశ్లిష్య చ భామిని అపత్యానాం స్నుషానాం చ స్థానం విద్ధి శుచిస్మతే. అందుచేత కొడుకు పుడితే నువ్వు నాకు కోడలివి అవుదువు గాని నీ పుణ్యానైనా నాకు కొడుకు పుడతాడు, సంశయం లేదు అన్నాడు ప్రదీపుడు. సుందరాంగి సరే అంది, వెళ్ళిపోయింది. ప్రదీపుడు తపస్సు చాలించి నగరానికి చేరుకున్నాడు. ఆ సుందరాంగిని గురించే ఆలోచిస్తున్నాడు. కొంతకాలానికి ప్రదీపుడి అంతఃపురం కళకళలాడింది. కొడుకు పుట్టాడు. అల్లారు ముద్దగా పెరిగి పెద్దవాడయ్యాడు. అతడే శంతనుడు. రాజ్యం అతడికి అప్పగించి వానప్రస్థానికి పోదామని ప్రదీపుడు నిర్ణయించుకున్నాడు. కొడుకుని పిలిచి అలనాటి సుందరాంగి వృత్తాంతం చెప్పాడు. నువ్వు ఏ వేట కోసమో ఏ అడవులకో వెళ్ళినప్పుడు ఆ సుహాసిని నీ దగ్గరకు వస్తుంది, కామార్తను అంటుంది, తిరస్కరించకు, ఎవరివి నువ్వు అని ప్రశ్నించకు, ధర్మపత్నిగా స్వీకరించు, సుఖించు, ఇది నా ఆజ్ఞ అని చెప్పేసి ప్రదీపుడు శంతనుడికి రాజ్యం అప్పగించి అడవులకు వెళ్ళిపోయాడు. ఆదిశక్తిని పరాంబికను ఉపాసించి మోక్షం పొందాడు. ఇది శ్రీ దేవీ భాగవతం ద్వితీయస్కంధం-తృతీయ అధ్యాయం సమాప్తః. శ్రీమాత్రే నమః. జగన్మాత్రే నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ.